యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మానవుని జీవితంలో మంచి మాట నెరవేర్చే దినములు ఈ రోజుల్లో లేవు. కానీ దేవుడు ఏదైనా మాట ఇస్తే అది నెరవేర్చే, క్రీస్తు ఏదైనా మాట ఇస్తే అది నెరవేర్చే అతి పరిశుద్ధమైన యేసు నామమున మీ అందరికీ శుభాశీస్సులు. బాగున్నారు కదా? ఈరోజు మానవుని జీవితంలో మంచి మాటలు పై పైకి చెప్పేవారు ఎక్కువైపోయారు, కానీ మంచి నెరవేర్చేవారు తక్కువైపోయారు. ఇలాంటి గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ కిరణ్ కుమార్ గారు మరియు సుజాత గారు, వారు తెనాలి వాసులు, వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, కిరణ్ కుమార్ గారు సుజాత గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. కిరణ్ కుమార్ గారి తల్లి గారు లలిత కుమారి గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కిరణ్ కుమార్ గారు, సుజాత గారి బిడ్డలు జాషువా మోహన్ రాజ్ మరియు యారిక్ చంద్రపాల్ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. కుటుంబం అంతటి ఆరోగ్యం కొరకే, క్షేమం కొరకే, భవిష్యత్తు కొరకే ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము ఆజ్ఞ సూక్తి తండ్రి, నేను చెప్పిన మంచి మాటలు నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 14వ వచనం ఆజ్ఞ, మీరు చేసే పనులన్నీ ప్రేమతో చేయండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 4వ వచనం సూక్తి, I believe that for every spiritual difficulty there is some promise in the word of God to meet that difficulty. ప్రతి ఆత్మీయ సమస్యకు దేవుని వాక్యంలో ఒక వాగ్దానం ఉందని నేను నమ్ముతున్నాను తండ్రి. ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి దీవించి ఆశీర్వదించమని ఈ కుటుంబాన్ని, కిరణ్ కుమార్ గారు, సుజాత గారు, వారిద్దరు బిడ్డలు, కిరణ్ కుమార్ గారు తల్లి గారు లలిత గారిని నిండుగా మెండుగా దీవించి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా మీ గృహాన్ని దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, బ్రదర్, సిస్టర్, అంకుల్ ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీ ఆరోగ్యాలు బాగుండాలి అని మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు ఇంకా ఎవరైనా మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయకపోతే ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి.
మీ గురించి ఉపవాస ప్రార్థన ప్రతి శనివారము ప్రత్యేకంగా సాటర్డే ఫాస్టింగ్ ప్రేయర్గా దాన్ని కేటాయించి మీరు పంపించే ప్రార్థన అంశాలకి మేము ప్రార్థన చేస్తున్నామని చెప్తానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అన్నట్టు వర్షాల వల్ల కొంచెం బాధపడుతున్నట్టున్నారు కదా, ప్రార్థన చేస్తున్నాం మీ గురించి ప్రత్యేకంగా. ఎవరైతే వర్షాల ద్వారా ఎఫెక్ట్ అయ్యారో వారి గురించి ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తున్నాం. మంచిది, మనము ప్రార్థన చేసుకుని దేవుని వర్తమానంలోకి వెళ్దాం. వెళ్తానికి ముందుగా మనం ఒక పాటను విందాం.
నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు, ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. యేసు ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. ఆకాశముల నడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా? ఆకాశముల నడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా? యేసురాజే సృష్టికర్తయని, యేసునాథుడే సార్వభౌముడని, యేసురాజే సృష్టికర్తయని, యేసునాథుడే సార్వభౌముడని, అంతరిక్షము చెప్పలేదా, ఆకాశముల నడుగరాద, నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు, ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను.
విన్నారు కదా, పాట విన్నారు, స్తుతి ఆరాధనలో మీరు పాల్గొన్నారు, దేవుని స్తుతించారు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. యవనస్తులు ప్రత్యేకంగా ఎవరైనా తమ్ముళ్ళు చెల్లెలు వాక్యం చూస్తూ ఉంటే వారు నాతో మోకరించగలిగితే ఎంతో దీవెనకరం. మోకరిస్తేనే ప్రార్థన వింటాడా ప్రభువారు అని మీరు అనుకోవచ్చు. మోకరించుటలో మనల్ని మనము తగ్గించుకొని మనల్ని మనము దేవుని పాద సన్నిధుల దగ్గర సమర్పించుకుంటున్న దృశ్యం అన్నమాట.
హృదయం, the heart posture అని అంటూ ఉంటాను నేను ఎప్పుడు. మీరు ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నారో అది కాదు, కానీ ఎక్కడ ప్రార్థన చేస్తున్నారో ప్రాధాన్యత కాదు, కానీ ఏ రీతిగా చేస్తున్నారు, ఎటువంటి హృదయంతో మీరు ప్రార్థన చేస్తున్నారు అనేది వెరీ ఇంపార్టెంట్. నేను అనేక సార్లు ట్రావెల్ చేస్తున్నప్పుడు, పరిచర్యకు ట్రావెల్ చేస్తున్నప్పుడు బస్సులో కావచ్చు, లేకపోతే కార్లో, ఫ్లైట్లో, ట్రైన్లో ప్రార్థన చేస్తూ ఉంటాను. సమయము కేటాయించాలి, మనం ప్రార్థనకు సమయం కేటాయించాలి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన, ఈ కార్యక్రమం ప్రారంభించుచుండగా మీరు నా ద్వారా మాట్లాడండి. నీ వాక్యంలో నా ధైర్యము, నీ వాక్యంలో నా స్వస్థత, నీ వాక్యంలో నా సమాధానము, రక్షణ మీరు అనుగ్రహించమన్నాడు. వినుట వలన విశ్వాసము కలుగును అన్నారు ప్రభువా. ఈరోజు నీ వాక్యం మేము వినబోతుండగా విన్న వాక్యము పట్ల విశ్వాసము, విన్న వాక్యాన్ని మా జీవితంలో అప్లై చేసుకునే కృపను మీరు దయచేయమని అడుగుతున్నాను. నాయన, ఎవరైనా ప్రభువా చెప్పుకోలేని సమస్యలతో వచ్చి ఉంటే ప్రభువా, ఎవరైనా ప్రభువా ఆర్థిక పరిస్థితులతో వచ్చి ఉంటే, అనారోగ్యంగా వచ్చి ఉంటే ప్రభువా మీరే సహాయం చేయండి. వారు స్వస్థపరచబడును గాక, శాంతి సమాధానం ఉండును గాక ప్రభు, అద్భుత కార్యం జరుగును గాక అని ప్రార్థన. ప్రత్యేకంగా చెల్లెండ్రు ఎవరైనా ప్రభు గర్భఫలాన్ని గురించి ఆయన వేచిస్తూ నీ మీద ఆధారపడితే ప్రభు అతి త్వరలో ఒక నూతన క్రియ జరుగును గాక అని ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డని నీ కృపాహస్తాల్లో పెడితే యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నాతో పాటు ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు, రేపు దేవుని చిత్తమైతే వచ్చే వారం కూడా ఈ యోనా అనే సిరీస్, దేవుడు మరొక అవకాశం ఇచ్చే దేవుడు, God is a God of second chance అనే అంశంపై నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. అనేక సార్లు మన జీవితాల్లో ఏదైనా విఫలమైపోయి ఏదైనా ఫెయిల్యూర్ అయిన తర్వాత దేవుడు నా జీవితాన్ని తిరగా కట్టగలుగుతాడా, దేవుడు నాకు మరొక అవకాశం ఇవ్వగలడా, లేకపోతే నా జీవితంలో ఈ బాధ, ఈ సంఘటన, వివాహంలో విడాకులు, వివాహంలో నిస్పృహ నిరాశ, లేకపోతే ఉద్యోగంలో విఫలము, లేకపోతే పర్సనల్ లైఫ్లో విఫలము అయినప్పుడు నాకు ఒక అవకాశం దొరుకుతుందా అన్నవారు చాలామంది ఉన్నారు. అనేకసార్లు నేనే అనుకున్నాను, అరే నాకు మరొక అవకాశం ఉండుంటే బాగుండేదేమో, ఏ తప్పుదమ్ములైతే నేను చేశానో, ఎవరినైతే గాయపరిచానో, ఎవరి హృదయాన్ని నొచ్చుకునే రీతిగా నేను ప్రవర్తించానో వారిని క్షమాపణ అడిగి మళ్ళా నూతనంగా స్టార్ట్ చేస్తాను అనుకుంటున్న నేపథ్యంలో ప్రభువారు నన్ను రక్షించారు. నన్ను రక్షించి నాకు ఒక అవకాశం, నా జీవితానికి ఒక సెకండ్ ఛాన్స్ దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి అందుకనే I'm so passionate about sharing the gospel of second chance. మనము దేవుని చేతిలో మన జీవితాల్ని అప్పచెప్పినప్పుడు, ఎప్పుడైతే మన జీవితాల్ని దేవుడి చేతిలో అప్పచెప్పినప్పుడు, మనం ఎక్కడైతే ఫెయిల్ అయిపోయామో, ఎక్కడైతే దిగజారిపోయామో, ఎక్కడైతే పడిపోయామో, ఆ పడిపోయిన పరిస్థితుల్లో నుంచే లేవనెత్తి దేవుడు మనకి మరొక అవకాశాన్ని ఇచ్చే దేవుడు. ఆ అవకాశము, రెండో అవకాశాన్ని ఆధారం చేసుకొని ఒక శీర్షిక నేను ప్రారంభించాలని ఆశపడుతున్నాను. ఆ శీర్షిక ఎక్కడి నుంచి అనగా యోనా గ్రంథంలో నుంచి. చూడండి, బైబిల్ ఉన్నవారు యోనా గ్రంథము మొదటి అధ్యాయము The book of Jonah chapter 1, యోనా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము
యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను.
చదవరు చూడండి. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. నేను దేవుని వాక్యాల్లోనికి వెళ్తానికి ముందుగా ఇక్కడ ఒక్క మాట ఆగి నేను చెప్పాలని ఆశపడుతున్నాను. చూడండి, యోనా గ్రంథము అన్న వెంటనే మీకు చాప లేకపోతే చాప మింగేసింది యోనా అని అనుకుంటూ ఉంటారు. That is not what the book of Jonah is. యోనా దేవుని వైపు పరిగెడతానికి బదులుగా దేవునికి వ్యతిరేకంగా పరిగెట్టాడు. యోనా గ్రంథము ఎటువంటి గ్రంథము అనగా దేవుని వాక్యము లేదంటే దేవుని స్వరానికి స్పందిస్తానికి బదులుగా స్పందించవలసిన ప్రవక్త పరిగెడుతున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఇతను ఎవరు? జాగ్రత్త వినాలి. ప్రవక్త, యోనా ప్రవక్త. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. యెహోవా వాక్కు ప్రత్యక్షమై సెలవిచ్చినప్పుడు అనగా యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు అన్నమాట. యెహోవా దేవుడు యోనాతో మాట్లాడుతుండగా ఏం జరిగిందో ఈ మొదటి అధ్యాయం నుంచి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మీకు ఇస్తాను. ఈ యోనా గ్రంథం మనం చూసినట్లయితే యోనా ఎవరో కాదు, యోనా ఒక ప్రవక్త. యోనా దేవుని స్వరాన్ని అనేక సార్లు విన్నవాడు. ఈ సమయంలో వచ్చినప్పుడు ఇక్కడ ప్రత్యేకంగా యోనా గ్రంథంలో దేవుని ప్రవక్త అని పిలువబడిన యోనా, దేవుని స్వరాన్ని విన్న యోనా ఇక్కడికి వచ్చినప్పుడు అవిధేయత చూపించే రీతిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుడు యెహోవా దేవుడు ఒకవైపు వెళ్ళమంటే ఈయన ఆపోజిట్ డైరెక్షన్ వెళ్తున్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అనేక సార్లు నేను నా జీవితంలో కూడా అదే చేస్తూ ఉంటాం. చూడండి, మనము యోనా వలె టార్షిష్కి పరిగెట్టవలసిన అవసరం లేదు, కానీ అనేక సార్లు మనము దేవుడు క్లియర్గా, జాగ్రత్త వినాలి తమ్ముడు చెల్లెళ్ళు, అమ్మ ఇటు చూడండి, దేవుడు క్లియర్గా మనతో మాట్లాడినప్పుడు మనము దేవుని స్వరానికి విధేయత చూపిస్తానికి బదులుగా ఆపోజిట్గా పరిగెట్టిన వారంగా మనం ఉంటున్నాం కాదు. లేరా మనలో ఎవరైనా వాక్యం వింటున్న వారు లేరా? మీరు క్షమించాలి అన్నప్పుడు భర్తను కానీ భార్య కానీ తోబుట్టులు అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ, లేకపోతే మీ హృదయాన్ని ఎవరైతే గాయపరిచారో, మీకు ఎవరైతే అనరాని మాటలు అన్నారు, ఎవరైతే మీ మీద నింద వేశారో, మీరు వారిని క్షమించాలి అని ప్రభువారు ఈ వర్తమానం ద్వారా చెప్తూ ఉంటే మనం క్షమించం, మనం వేరే రీతిగా వెళ్తూ ఉంటాం యోనావలే. వారిని క్షమించడమే కాకుండా మనం అప్పుడప్పుడు దేవుడు సేవకు పిలుస్తాడు మనల్ని. దేవుని సేవకు పిలిచినప్పుడు మనం ఏమంటామంటే, ప్రభువా నేను రెడీగా లేను, ఇంకెవరినన్నా పంపించు ప్రభువా. ఈ మధ్యలో ఇంకో కొత్త థియాలజీ నేను వింటున్నాను. దేవుని సేవకు రమ్మంటే మేము రిటైర్ అయిపోయిన తర్వాత సేవకు వస్తాం, మా కుమారుడు ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత, కుమార్తె ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత, మా ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత వచ్చిన రిటైర్ డబ్బులతో మేము ఏదైతే ఉద్యోగాలు చేస్తున్నామో దాంతోపాటు సేవింగ్స్తో పాటు మేము సేవ చేస్తాము అని అంటున్నారు. సేవింగ్స్ సేవ వద్దు, మళ్ళీ చెప్తాను అమ్మ, సేవింగ్స్ చేసే సేవ వద్దు దేవునికి. దేవునికి ఏం కావాలో తెలుసా? విధేయత చూపించే విశ్వాసముతో నువ్వు ముందు అడుగు వేయగలిసిన వారు దేవుడికి కావాలి. అనేక సార్లు నేను చెప్తూ ఉంటాను, దేవుడు సేవకు పిలిస్తే ఏ రీతిగా ఉండాలి అనగా విధేయత చూపించి విశ్వాసముతో ముందుకొచ్చేవారుగా ఉండాలి. కానీ అందుకనే దేవుని వాక్యంలో సెలవిస్తుంది, మనం విశ్వాసముతో ముందుకు సాగాలి. We have to walk by faith, not by sight. నేను అన్ని సమకూర్చుకొని నాకు శరీరంలో ఉన్న బలమంతా నేను ఉద్యోగానికి పెట్టేసి డబ్బులన్నీ సంపాదించి రేపు గడుకుని ఏమైనా అయిందనుకోండి, ఏమవుతుంది చెప్పండి? ఎంత విచారకరమైన సంగతి. ప్రభువారి సేవకి శిష్యులు పిలిచారు, పేతురు పిలిచారు, మత్తయిని పిలిచారు, యోహాన్ను పిలిచారు. శిష్యులు పిలిచినప్పుడు మేము అన్నీ సెట్ చేసుకొని మా పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకొని ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత, నా జాబ్ అయిపోయి రిటైర్ అయిపోయిన తర్వాత నేను ఏదైతే సమకూర్చానో ఆ సమకూర్చింది నీ సేవకు వాడతాను ప్రభు అని అనలేదు. అబ్రహామును దేవుడు పిలిచాడు. అబ్రహామును దేవుడు పిలిచిన వెంటనే అబ్రహాం ఏం చేశాడు? అబ్రహాము ఇమీడియట్గా తూచా తప్పని విధేయత, ఇంప్లిసిట్ ఒబీడియన్స్, హాఫ్ ఒబీడియన్స్ కాదు, ఇంప్లిసిట్ ఒబీడియన్స్. అబ్రహామును పిలిస్తే ఇంప్లిసిట్ ఒబీడియన్స్, మోషేను పిలిస్తే ఇంప్లిసిట్ ఒబీడియన్స్. ప్రియతమ్ముడు ప్రియచెల్లమ్మ, జాగ్రత్త వినండి. ఒక ఆధ్యాత్మిక అన్నగా నేను చెప్తాను, దేవుడు మిమ్మల్ని సేవకు పిలుస్తున్నాడా? Respond to the call, respond to the call, don't run away from the call. దేవుడు మిమ్మల్ని సేవకు పిలుస్తుంటే స్పందించండి, పరిగెట్టొద్దు. పరిగెట్టండి, ఇవన్నీ చేసిన తర్వాత వస్తాను అన్నారు. రేపు ఏం సంభవించినో మనకు తెలియదు. అందుకనే దేవుని వాక్యం ఇంతలో ఉండి అంతలో ఆవిరివైపోయే జీవితాలు మనవి. ఉదయాన్నే పుష్పించి సాయంత్రానికి వాడిపోయే జీవితాలు మనవి. నువ్వేదో 5 year plan, 10 year plan, లేకపోతే 15 years plan వేస్తున్నావేమో. No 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 no. If God is calling you, దేవుని మీద భారం వేసిరా. దేవుడు నిన్ను పిలుస్తున్నాడా? పిలిచిన దేవుడు, జాగ్రత్తగా ఉండాలి. దేవుని వాక్యం, పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. యోనాను పిలిచాడు. యోనాను పిలిస్తే స్పందించడానికి బదులుగా పరిగెడుతున్నాడు. Is running away, is running away. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే యోనా గ్రంథంలో 3 ప్రశ్నలు ఉన్నాయి. ఈ 4 అధ్యాయాల్లో నుంచి 3 ప్రశ్నలు. ఒకటేమో జాలర్లు అడుగుతున్నారు, రెండోదేమో జాగ్రత్త ఉన్నారు, రెండోదేమో ప్రభువారు అడుగుతున్నారు. ఓకే, 3, 4 అధ్యాయం. మూడవది ఇంకో ప్రశ్న ఉంది. ఆ ప్రశ్నకు జవాబు నీవు నేను ఇయ్యాలి. యోనా గ్రంథంలో 3 ప్రశ్నలు. ఈ 3 ప్రశ్నలను ఆధారం చేసుకొని నేను కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మీకు చెప్తాను. మొదటిగా జాలర్లు అడుగుతున్నారు, నువ్వు ఎక్కడ వారు, ఎక్కడికి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏ దేశానికి చెందినవాడు అని. Who, where, what, why.
జాలాలు అడిగాడు. రెండవదిగా చూసినట్టయితే 3-4 అధ్యాయాల్లో యెహోవా దేవుడు అడుగుతున్నాడు, ఎందుకు కోపం నీకు, దేనికి కోపిస్తున్నావు, దేనికి బాధపడుతున్నావు? రెండో ప్రశ్న. మూడో ప్రశ్న 4వ అధ్యాయం 12వ వచనం మనం చూసినట్లయితే యెహోవా దేవుడు మనల్ని అడుగుతున్నాడు, మనం స్పందించాలి ఆ క్వశ్చన్కి. 3 క్వశ్చన్స్ చూడు, అనేక సార్లు వింటున్నారు కదా, అనేక సార్లు ప్రశ్న. మొట్టమొదటి ప్రశ్న ఆదామును దేవుడు అడిగాడు, ఆదామా ఆదామా నువ్వు ఎక్కడ? దేవునికి తెలియదా? ఆదాము ఎక్కడో దేవునికి తెలియదా? ఆదాము ఏం చేశాడో దేవునికి తెలియదా? యెహోవా దేవునికి తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఆదాము స్పందించాలని. అదో ఇప్పుడు మీరు ఎగ్జామ్స్ రాస్తారు, కొంతమంది క్వశ్చన్ మార్క్ వస్తాయి, క్వశ్చన్ సెట్ చేసిన టీచర్కి తెలుసు, ఆ ఆన్సర్ తెలుసు, కానీ క్వశ్చన్ ఇచ్చారు ఎందుకు? మీరు ఆన్సర్ చేయాలని. మీరు సరిగ్గా ఆన్సర్ చేస్తేనే పాస్ అవుతారు అనమాట. కాదు, అనేకసార్లు కొంతమంది తిక్క ప్రశ్నలు చేస్తూ ఉంటారు, తిక్క జవాబాలు రాస్తూ ఉంటారు. ఇదెందుకు? యేసుప్రభు ఎక్కడ జన్మించాడు? యేసుప్రభు అమెరికా దేశస్తుడు దేవుడు కదా, ఇశ్రాయేల్ దేశస్తుడు దేవుడు కదా. నో, యేసుప్రభు వారు సర్వలోకానికి దేవుడు, సర్వ మానవాళికి దేవుడు. అందుకనే యోహాను సువార్త 3:16 ఉంది, దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించను. ఈ లోకములో అంటే లోకములో ఉన్న ప్రతి వారు, క్రైస్తవులు, క్రైస్తవేతరులు, యేసుప్రభుని తెలిసిన వారు, తెలుసుకోనని వారు గురించి కూడా ఆయన మరణించారు. ఆదామును అడిగాడు యెహోవా దేవుడు, ఆదామా నువ్వెక్కడా? ఆదాము చెప్పాడు, ప్రభువా నేను ఇక్కడ ఈ పరిస్థితుల్లో ఉన్నాను ప్రభువా, చేయకూడని పని నేను చేశాను. ఆదామును అడిగిన దేవుడు యాకోబుని అడిగాడు, యాకోబు యాకోబు నీ పేరేమయ్యా? తెలియదా? అడుగుతున్నాను ప్రశ్న. యెహోవా దేవుడికి తెలియదా? తల్లి గర్భంలో పిండాకృతి కాకమునిపే యాకోబుని సృజించిన దేవుడు, యాకోబుని ఎరిగిన దేవుడు పేరు తెలియదా? ఎందుకు ఆ యెహోవా దేవుడు యాకోబుని అడిగాడు అనగా, యాకోబు మాట్లాడాలని, యాకోబు స్పందించాలని. యాకోబు స్పందిస్తున్నాడు, ప్రభువా నా పేరు యాకోబు నాయన, యాకోబు నాయన, తల్లిని మోసం తండ్రిని మోసం చేసి, సోదరుని మోసం చేశాను, మోసగాడిని ప్రభువా, నేను మోసగాడిని అని ఒప్పుకుంటున్నాడు. అప్పుడు యెహోవా దేవుడు ఏం చేశాడు తెలుసా? దేవునామానికి స్తోత్రం కలుగును కాక. యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు. హల్లెలూయా. నువ్వు ఒప్పుకున్నట్లయితే నువ్వు ఎవరివో నీకు తెలుసు, దేవుడికి కూడా తెలుసు, కానీ నీ నోరులో, అందుకనే నీ హృదయంలో నువ్వు నమ్మి నోరుతో ఒప్పుకున్నట్లయితే, if you believe in your heart and confess with your mouth that Jesus Christ died for your sins and rose again on the third day, you will be saved. అనగా హృదయంలో నమ్మి నోరుతో ఒప్పుకొని యేసు ప్రభు వారు నీ పాపముల గురించి మరణించి మూడో దినాన్ని లేచారు, ఆయన దేవుడు రక్తంలో రక్షణ ఉందని నువ్వు నమ్మి ఒప్పుకున్నట్లయితే నువ్వు రక్షింపబడతావు. It is very simple. అనేకసార్లు ప్రభువారు మనల్ని అడుగుతూ ఉంటారు ప్రశ్న, ఆ ప్రశ్నకు మనం సరైన జవాబు ఇవ్వాలి. జకయాని అడిగిన దేవుడు, కయ్యాన్ని అడిగిన దేవుడు, కయ్యాన్ని అడిగి నీ సోదరుడు ఎక్కడా?
కాదు. అనేక సార్లు ఎలైజాని అడిగిన దేవుడు ఎక్కడున్నావు? బద్రీ వృక్షం కింద కూర్చున్న ఎలైజాని అడిగిన దేవుడు మోషేని అడిగాడు, మోషే మోషే నీ చేతిలో ఏముంది మోషే? దేవునికి తెలీదా? ఈ రాత్రి దేవుడు నిన్ను ప్రశ్న అడుగుతున్నాడు, ఎక్కడున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? దేవుని పిలుపుకి నువ్వు విధేయత చూపిస్తున్నావా? లేకపోతే దేవుని దగ్గరికి రావాల్సిన నీవు దేవుని దగ్గర నుంచి పరిగెడుతున్నావా? యెహోవా దేవుడు యోనాతో మాట్లాడాడు. యోనా యోనా నువ్వు లేచి నినవే పట్టణానికి వెళ్ళి వారికి సువార్త చెప్పయ్యా అని యెహోవా దేవుడు చెప్పాడు. చెప్పిన వెంటనే మనం ఏం చేయాలి? సేవకు రండి అంటే సేవకు రావాలి. నీ పేరేమయ్యా అంటే మన పేరు చెప్పాలి. మనం ఎక్కడున్నామని దేవుడు అడిగితే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో, ఎక్కడున్నామో, ఏం చేస్తున్నామో దేవునికి చెప్పాలి. ప్రశ్నకు జవాబు రావాలి. ప్రశ్నకు జవాబు రావాలి. మన పిల్లలకి మనం ఏదన్నా పని చెప్తే వాళ్ళు స్పందించి ఆ పని చేయాలి. దేవుడు నాకు పని అప్పచెప్పాడు, సర్వలోకమునకు వెళ్ళి సువార్త ప్రకటించుము, నశించుల ఆత్మలకు నన్ను రక్షణ సువార్త చెప్పు, చెరసాలలో ఉన్న వారికి రక్షణ సువార్త, కృపా సువార్త వారికి చెప్పు, స్పర్శ కనపడిన వారందరికీ నువ్వు రక్షణ సువార్త చెప్పని నన్ను సంపూర్ణ సేవకు 27 సంవత్సరాల ముందు సంపూర్ణ సేవకు ప్రభు వారు పిలిచారు. ఈరోజు ఆ అంశంపై మనం ధ్యానిస్తున్నాం. యెహోవా దేవుడు యోనాను పిలిచాడు. పిలిచిన వెంటనే యోనా ఏం చేస్తున్నాడో తెలుసా? నెంబర్ 1, పాయింట్ నెంబర్ 1, అవిధేయత చూపిస్తున్నాడు. డిస్ఒబీడియన్స్, అవిధేయత. నినవేకి వెళ్ళవలసిన యోనా తార్షీష్కి వెళ్తున్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడండి చూడండి నాతో పాటు బైబిల్ ఉన్నవారు అమ్మా, యోనా గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనం.
అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలెనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను.
విన్నారు కదా. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోవా దేవుడు నినవేకి వెళ్ళమంటున్నాడు. నినవేకి వెళ్ళవలసిన ఈ యోనా ఏం చేస్తున్నాడంటే తార్షీష్కి వెళ్తున్నాడు. తార్షీష్కి వెళ్దామని ఆయన మనసులో ఒక నిర్ణయం తీసుకొని ప్రయాణం చేయనకు కేవి ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడా తార్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. ఎంత విచారకరమైన సంగతి. దేవుని సన్నిధిలో ఉండటానికి, నిలవడానికి ఆయన ఇష్టపడక దేవుని సన్నిధిలోంచి వెళ్ళిపోతున్నాడు. దేవుడు ఒకవైపు వెళ్ళమంటే ఇంకొక వైపు వెళ్తున్నాడు. అనేక సార్లు నీ నా జీవితంలో కూడా అందుకే శాంతి, సమాధానము, నెమ్మది ఎందుకు లేదు అనగా దేవుని చిత్తము, దేవుని వాక్యము, దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఒక సైడ్కి వెళ్ళమంటే మనం ఇంకో సైడ్కి వెళ్తాం. ఒక రీతిగా ప్రేమ, అనురాగము, ఐక్యతతో జీవించమంటే మనము కోపము, ద్వేషము, అసూయతో జీవిస్తూ ఉంటాం.
స్వచ్ఛమైన మనస్సు కలిగి ఉండుడి అంటే ద్వేషము, కుళ్ళి, కుతంత్రాలతో మనం జీవిస్తూ ఉంటాం. అమ్మ, ఒక మాట వినాలి. నువ్వు ఏది చేసినా దేవుని వాక్యానికి, దేవుని హృదయాన్ని గాయపరిచిన పని, మాట, క్రియ ఏది చేసినా దేవుని హృదయాన్ని గాయపరిచిన వాడుగా దానుగా నువ్వు అవుతావు. దేవుని హృదయాన్ని గాయపరిచాడు. జాగ్రత్త ఉండాలి. ఒక లోతైన ఆధ్యాత్మిక సత్యం చెప్తాను. దేవుని హృదయాన్ని, యెహోవా దేవుని హృదయాన్ని యోనా గాయపరిచిన, యెహోవా దేవుని సన్నిధిలోంచి యోనా వెళ్ళిపోయినా, యెహోవా మాట వినకుండా అవిధేయత చూపించి వేరే విధంగా తార్షీష్కు వెళ్ళినా కూడా దేవుడు యోనాని విడిచిపెట్టలేదు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. నీ నా జీవితంలో కూడా అదే సత్యము. మనం దేవునికి ఎంత దూరంగా వెళ్ళిపోయినా, దేవుని హృదయాన్ని మనం ఎంత గాయపెట్టినా, దేవునికి వ్యతిరేకంగా పాపములో జీవించినప్పటికీ కూడా దేవుడు నిన్ను వెంటాడుతూ ఉంటాడు. ఏ రీతిగా తెలుసా? ఈరోజు ఈ నిరీక్షణ వర్తమానము ద్వారా, ఈ నిరీక్షణ సమయం ద్వారా, ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టావేమో, నువ్వు దేవునికి దూరం వెళ్ళిపోయావేమో, కానీ దేవుడు నిన్ను వెంబడిస్తున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. God is loving you. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు నిన్ను పట్టించుకున్నా పట్టించకపోయినా, ఈ రాత్రి నువ్వు గమనించవలసిన విషయం, there is a God who loves you. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను. విడిచే దేవుడు కాదు, నీ వెంట వస్తున్నాడు. అలనాడు యోనా వెంట వచ్చిన దేవుడు అవిధేయత చూపించి ఒక వైపున వెళ్ళమంటే ఇంకో వైపు వెళ్ళిన యోనాతో వచ్చిన దేవుడు ఈరోజు నీ గృహాన్ని దర్శించి నీతో రావాలని ఆశపడుతున్నాడు. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. యోనా దేవునికి మనం అవిధేయత చూపించినప్పుడు లోతుల్లో వెళ్ళిపోతూ ఉంటాం, మునిగిపోతూ ఉంటాం. చూడండి, నినవే పట్టణం ఉంది, జొప్పాకి టికెట్ కొనుక్కున్నాడు టార్షీష్కి వెళ్తానికి. జొప్పాకి వెళ్ళి ఏం చేస్తున్నాడు అక్కడ? అక్కడ ఓడెక్కి కిందకి వెళ్ళిపోయాడు, అడుగు భాగంలోకి వెళ్ళాడు ఓడ. దేవునికి అవిధేయత చూపించినప్పుడు మనము దీవించబడం. దేవునికి అవిధేయత చూపించినప్పుడు మన జీవితంలో శాంతి సమాధానం ఉండదు. దేవునికి అవిధేయత చూపించినప్పుడు మన జీవితంలో ఎదుగుదల, వ్యాపారంలో కానీ, సంసారంలో కానీ, కుటుంబంలో కానీ, సేవలో కానీ, విద్యలో కానీ ఎదుగుదల ఉండదు. ప్రధాన కార్యము అవిధేయత. ఈరోజు నీ హృదయాన్ని పరీక్షించుకోవాలి. ప్రభువా, యోనా వలె నేను అవిధేయత చూపిస్తున్నానా? యోనా వలె నీ స్వరాన్ని నేను వింటున్నాను, కానీ నేను చేసే పని వేరే. ఎంత విచారకరమైన సంగతి. ఈరోజు నువ్వు వర్తమానం వింటున్నావు, అవిధేయత చూపిస్తున్నావు, కాబట్టి నీ జీవితంలో శాంతి సమాధానం లేదు. ఈరోజు నేను వాక్యం విన్నానన్నా, నేను మా ఆయనను, మా భార్యను, నా బిడలను, నా అత్తమామలను, నా స్నేహితులను, నన్ను గాయపెట్టిన వారిని నేను క్షమించాలని ఆశపడుతున్నాను.
I want to forgive. అన్నా దేవుడు నన్ను సేవకు పిలుస్తూ వస్తాడు, నా హృదయాన్ని కఠినపరుచుకున్నాను, నేను సేవకు రావాలని ఆశపడుతున్నాను. ఇదిగో దేవుని సేవకు సపోర్ట్ చేయాలని దేవుడు చెప్తున్నప్పటికీ కూడా నేను వెనకంజ వేస్తూ వచ్చాను. ఇదిగో దేవుని సేవను నేను ప్రోత్సహిస్తాను, దేవుని సేవలో పాల్గొనాలని నేను దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నప్పటికీ కూడా నేను వాయిదా వేస్తూ అవిధేయత చూపిస్తూ వచ్చాను. ఈరోజు సేవలో పాల్గొంటాను అన్నవారి గురించి నేను ప్రత్యేకంగా ప్రార్థించాలని ఆశపడుతున్నాను. క్షమించబడిన వారము క్షమించేవారుగా ఉండాలి. నేను క్షమిస్తాను ఈరోజు. అన్నా నేను సేవకు వస్తానన్నా, అన్నా నేను సేవలో పాల్గొంటాను, అన్నా నేను సేవను ప్రోత్సహిస్తాను, నాకు శాంతి సమాధానం కావాలి. పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు, నా గురించి ప్రార్థన చేయన్నా అంటే, అమ్మా ఒక తమ్ముడుగా ఒక అన్నగా దేవుని సేవకుడిగా మీ గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. రండి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అవును నాయనా, అనేక సార్లు యోనావలే మేము వింటున్నాము, కానీ నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు ప్రభువా మా హృదయంలో ఉన్న కోపము, ద్వేషము, ఆక్రోశము నాయన అసూయ వల్ల ప్రభువా మేము సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నాం. దయతో మమ్మల్ని క్షమించండి. ఈరోజు మా అవిధేయతను మమ్మల్ని క్షమించి మా జీవితంలో మా హృదయవాంఛలను తీర్చే దేవుడు అని మా హృదయాలను శుద్ధపరిచి ప్రభువా హృదయవాంఛలు తీర్చమని ఆయన మరొక్కసారి మీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.